జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం బండలింగాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కాటిపల్లి శ్రీనివాస్ రెడ్డి కొనుగోలు కేంద్రాన్ని సందర్శించారు. రైతుల కష్ట నష్టాలను, వాళ్ళ బాధలను విని ఆయన స్పందించారు. అనంతరం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ తాను తప్పు పేరిట క్వింటాలకు 10 కిలోలు కొట్టేయడాన్ని ఆయన వ్యతిరేకించారు. ప్రభుత్వం రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నేరెళ్ల రమేష్ రెడ్డి, సంతోష్ రెడ్డి, ఆకుల అంజయ్య, కూకట్ల వేణు, గంగోని క్రాంతి కుమార్, చాకలి బాలరాజు, ఇత్తడి వెంకటేష్, ముష్కరి రాజేందర్ తదితర రైతులు పాల్గొన్నారు.
తీసుకొని చేతులతో తీసుకోరు కదా అందరు పోతే అట్లా.
ఎంత మంచిగా ఉన్నాయి. ఒక ఈ ఇత్తనం వాడుకోవచ్చు.
మంచిగా ఉన్నాయి.
ఒరిజినల్
తప్పలేదు
మాట్లాడుకోరే.
మంచిగా ఉన్నా, సూపర్ ఉన్నా. 3 కిలో కట్టు మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు ఒక్కొక్క ఊళ్ళో ఏమైతుంది, ఊరికి 20-30 లక్షలు నష్టం పోతుంది.
పౌరే పెద్ద కుంభకోణం ఇది.
అవరేజ్ లో ఒక 100 ఊర్లు అంటే ఒక 30-40 కోట్ల ఒక్కొక్క పసిరికి.
దీన్ని 41 కాంట పెట్టి మళ్ళా 43.
43.
43.
41 కాదు, చిన్ని లేదు పిన్ని లేదు. ఇక
ఏం చేయమంటారు మరి?
మళ్ళీ అది పోయినాక మ్యాచ్ లేదు గీచర్ లేదు అనుకుంటే
ఇగో ఇత్తనం పంట అంటే ఇప్పుడు చైర్మన్ బీమన్ ఊళ్ళు పట్టించుకున్న పరిస్థితి లేదా?
ఎవరు పట్టించుకున్నారు ఇక ఎవరు?
ఎక్కడిదన్నా నిన్న నాన పడ్డ చూడు, పొద్దుకే దాకా వీడికి రానే రాలేరు. నిన్న వర్షం పడ్డ చూడు, గావులు లేచిపోయి కొంతమంది సంచులు నాన్నాయి, అడ్డు సోనాన్నాయి, వాళ్ళు ఎండ ఒకటిలో గాల్పు కొద్ది ఆరినాయి.
సమీర్.
కుప్ప కుప్ప నానదు కానీ అడుగు నానది.
చైర్మన్, మరి చైర్మన్ ఏంటి అని చూసుకుంటే చూడేటోడు.
నాన్న.